హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Cutie Zainab official ఛానల్కి అందరికీ స్వాగతం. సో మా పిల్లలు చేసే అల్లరి అప్డేట్స్ ప్రతి ఒక్కటి ఇప్పటికైతే నేను యూట్యూబ్ ఛానల్లో తీసి బ్లాగ్స్ పెడతానన్నమాట. మా పిల్లల ఫుడ్ కావచ్చు, డ్రెస్సింగ్, బ్లాగింగ్ ప్రతి ఒక్కటి ఇలా బ్లాగింగ్ చేయాలనుకుంటున్నాను. సో మా పిల్లల అకౌంట్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయడం ద్వారా చాలామందికి మన వీడియోస్ అయితే రీచ్ అయిపోతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మా పిల్లలు అయితే పార్క్కి వచ్చేసారనమాట. మా ఊర్లో ఉన్న పార్క్ ఇది. సో మా అబ్బాయి, మా పిల్లలు అండ్ మా హస్బెండ్ చూడండి ఎంత బాగా ఆటలాడిపిస్తున్నారో. సో చూస్తున్నారు కదా మీరు కూడా, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందన్నమాట పార్క్. అండ్ పిల్లలు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎప్పుడైనా ఇలా పార్క్కి వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ చూస్తున్నారు కదా, పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్ చేపించాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అంతా మొబైల్సే చూస్తున్నారు. సో అందుకోసం అన్నమాట ఇలా ఏదైనా అవుట్ సైడ్కి తీసుకొస్తే ఎంచక్కా హ్యాపీగా ఆడుకుంటారనమాట. అప్పుడు పిల్లల మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో మా పిల్లలు. సో మా బుడ్డక్కగా దిగింది జైనబ్ అనమాట. ఈ తిన్న పేరు మీద అకౌంట్ ఓపెన్ చేసాం, zainab official అని. సో చూస్తున్నారు కదా ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా పిల్లలతో పాటు పార్క్లో ఉన్న ప్రతి పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చూడండి ఇక్కడ మా చిట్టి జైనబు ఉయ్యాల ఊగుతుందనమాట. సో ఎంత బాగా ఎంజాయ్ చూస్తూ, అసలు చుట్టూ చూస్తూ ఏం చేస్తున్నారు, ఎక్కడికి వచ్చాను, అసలు ఏంటి, ఏం చేస్తున్నామని ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఈమె పెద్ద సైంటిస్ట్ అయినట్లు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఎక్కడన్నా చూడండి, వీడైతే ఇంకా అల్లరైతే ఆపడనమాట, ఒక్క చాటు ఉండడు, అల్లరి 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 చేస్తూనే ఉంటాడు. సో పెద్దవాళ్ళైతే రిలాక్స్ అవుతున్నారు, పిల్లలైతే ఆడుకుంటున్నారు. సో వాతావరణం అయితే చాలా బాగుందన్నమాట. ఇంత హ్యాపీనెస్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ పిల్లలకి ఎంచక్క హ్యాపీగా ఆడుకుంటూనే ఉంటారు. 24/7 ఇడిచిపెడితే ఆడుతూనే ఉంటారు. కానీ అన్నం మాత్రం తినరనమాట టయానికి. ఎంత పెడుతున్నా కానీ తినరు. సో బక్కగా ఉంటారు కానీ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. సో అందుకే పిల్లలుగా ఉన్నప్పుడు మాత్రం యాక్టివిటీస్, ఎనర్జీ కానీ యాక్టివిటీస్ కానీ ఏదైనా కానీ మైండ్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంచక్కా ఆడుకుంటున్నారు. సో వాడు చూడండి రివర్స్గా ఎక్కుతున్నాడు. వాడే కాదు మా వాడు కూడా అంతే రివర్స్గా ఎక్కుతాడు. అండ్ ఇక్కడ ఈ మహారాణి ఏం చేస్తుందంటే ఉయ్యాలు ఊగుతుందన్నమాట. జైనబ్, ఓయ్ జైనబ్, <laughs> సో ఆడుకుంటుంది. సో ఇక్కడ చూడండి వీడు కూడా రివర్స్ రివర్స్ ఆడుకుంటూనే ఉన్నాడు, అలానే జారుకుంటూ ఆడుకుంటూ. అండ్ వాతావరణం అయితే చాలా కూల్ అండ్ చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా ఉయ్యాల ఊపకి వెళ్ళాడనమాట చెల్లికి. సో వెళ్ళి ఇంకా వీడియో కాల్ మాట్లాడుతుంటే వీడు కూడా మాట్లాడొచ్చేసాడు. అండ్ వచ్చేసి స్టెప్స్ ఎక్కేసి మళ్ళీ కూడా స్లోపే ఎక్కాడనమాట. సో తనకు చాలా ఇష్టం అనమాట స్లోప్ ఎక్కడం. సో చాలామంది పిల్లలకి ఏ చాలామంది పిల్లలకి స్లోప్ ఎక్కడం అయితే చాలా ఇష్టం. సో మీ పిల్లలకి ఏ యాక్టివిటీ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. చూస్తున్నారు కదా ఎంత ఎంజాయ్ చేస్తూ ఊగుతున్నారు. సో ఇదొక యాక్టివిటీ అనమాట. ఇలా ఏదో స్నేక్ లాగుంది కదా, సో చాలా బాగుందన్నమాట ఇది కూడా. సో చాలా చాలా ఎంజాయ్ చేసి ఆడుకోవచ్చు పిల్లలు. అండ్ ఉయ్యాలలు ఉన్నాయి ఇక్కడ. అండ్ పెద్దవాళ్ళు ఆడేకి ఎక్సర్సైజెస్ చేసేకున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. క్యా అని అరిచేస్తుంది మా అమ్మాయి ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఏ ఏ అని దబాయిచ్చేస్తుంది అనమాట. సో ఇంకా వీడైతే తెగ ఆడుకుంటూనే ఉన్నాడనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ఎక్కడం ఇలా రావడం. సో మరీ పట్టుకోనన్ని కింద పడిపోతానేమో అనే రేంజ్లో పట్టుకో పట్టుకో అంటాడు. కానీ ఇంకా ఈసారికైతే ఉయ్యాలైతే అస్సలు నచ్చలేదనమాట. ఎందుకంటే వాడు ఎప్పుడు స్లోప్ పైనే ఆడతాడు. సో అందుకోసం ఇంకా కాసేపు ఆడుకొని ఇంకా వెళ్ళిపోదాం రాని వెళ్ళిపోతూ ఉంటే, సో చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో, క్లైమేట్ అయితే ఈవినింగ్ అప్పుడు. సో వెళ్ళిపోతున్నాం అనమాట ఒకసాట కూర్చొని ఇంకా వాటర్ తాగేకి. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇంకా వాటర్ తాగేసి ఇంకా మేమైతే ఇంకా బయటికి వెళ్ళగానే కొన్ని ఎగ్జిబిషన్స్ లాగా ఈవెంట్స్ కండక్ట్ చేసినప్పుడు అక్కడ కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి. స్విమ్మింగ్ యాక్టివిటీస్ ఎగ్జిబిషన్లో వస్తాయి కదా, కార్డ్స్ అలాంటి యాక్టివిటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ కూర్చొని కొన్ని స్నాక్స్ తినేసి వాటర్ తాగి వెళ్ళిపోయామన్నమాట మేమైతే బయటికి. మరి ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఆడేకి. ఈలోపు ఈమె ఏం చేస్తుందో చూడండి. సో చూస్తుందన్నమాట అందరినీ, ఎవరంటే వాళ్ళు వస్తున్నారు, ఏంది వెళ్ళిపోతున్నారు అసలు ఇక్కడ అక్కడ అని వేరే వాళ్ళకి బిస్కెట్ ఇస్తుంది, పిలిచి మరీ ఇస్తుంది, మరి ఇవ్వదన్నమాట దగ్గరకు వచ్చేస్తే. సో ఎక్సర్సైజెస్ ఉన్నాయి కదా, సో అలా చేసేకి పెద్దలకైతే ఎక్సర్సైజెస్ ఈవినింగ్ టైంలో వాకింగ్కి వచ్చే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళంతా వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకునే వాళ్ళు వాకింగ్, అండ్ గేమ్స్ ఆడుకునే వాళ్ళు గేమ్స్, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు ఎక్సర్సైజ్ అన్నీ చేస్తున్నారు. ఈమె తినే బిస్కెట్ కింద పడిపోయింది. సో అందుకే ఇప్పుడు ఆ బిస్కెట్ కోసం ఆమె తొంగి చూస్తుంది. ఇంకా పడిపోయింది కదా ఏమోలేని ఇంకోటి ఇచ్చామనుకో మరీ మరీ అదే కింద పడేస్తూనే ఉంటుంది, రిపీటెడ్ చేస్తుంది. సో మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? అండ్ అవుట్ సైడ్ అయితే యాక్టివిటీస్ ఉన్నాయని చెప్పాను కదా, వెళ్ళామన్నమాట. సో చూస్తున్నారా ఇక్కడ ఇదైతే 50 రూపీస్ ఛార్జ్ చేశారనమాట ఇలా ఆడుకోవడానికి. మీ ఊర్లో ఎంత ఛార్జ్ చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఎంచక్క హ్యాపీగా పిల్లలైతే ఆడుకోవచ్చు అనమాట. మా వాడు ఎంచక్క ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ మా zainab కూడా దిగుతుంది, ఇంకా సేపు వెయిట్ చేయండి, ఎందుకంటే ఇంకా అన్నయ్య దిగాక చెల్లి దిగకోకుండా బాగుండదు కదా. సో అందుకైతే ఇంకా దిగుతుందనమాట. జస్ట్ ఫోటో కోసం అయితే తీసుకున్నాము మేమైతే, జస్ట్ అలా కూర్చోబెట్టాము. మరీ చిన్న పాప కదా, సో అందుకని చెప్పేసి పెట్టలేదనమాట. సో తనకైతే రావట్లేదు, అందుకు అక్కడ ఉన్న తాతను హెల్ప్ అడిగాము. సో ఇక్కడ తొయ్యండి మా దగ్గరికి అని చెప్పేసి. సో అప్పుడు తాత మా దగ్గరకి ఇచ్చి పెట్టి వెళ్ళిపోయాడనమాట. సో చూస్తున్నారు కదా, స్లోగా తిప్పుతున్నాడు అనమాట.
సో అంటే మా వానికి జస్ట్ 3 ఇయర్స్ అండి అంతే. సో అందుకనమాట. అండ్ ఇప్పుడు వెయిట్ చేయండి, జైనబ్ చూడండి. జైనబ్ కూడా ఫోటో దిగేకి అలా కూర్చోబెట్టింటే చాలా మారం చేసేసింది అనమాట. ఇంకా నేను రాను, ఇక్కడే ఉంటాను, పడిపోతూ ఉంది అసలు. అయినా కూడా బాగా ఎంజాయ్ చేసింది వాటర్ని పట్టుకోవాలని. సో తనకి వాటర్ అంటే ఇష్టం. తనకే కాదు చాలామంది పిల్లలకి వాటర్ అయితే ఇష్టం ఉంటుందన్నమాట. టబ్లో కానీ బాత్రూమ్స్లలో, బకెట్స్లలో ఇలా వాటర్తో అయితే ఆడుకుంటూనే ఉంటారు. ఎంత పిలిచినా రారనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఈ కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ అది అయిపోయాక ఇక్కడైతే జంపింగ్ చేసేసారనమాట. జంపింగ్ జంపింగ్ ఎక్కేశాడు. అండ్ జంపింగ్ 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 అని ఆడుకుంటూ దీని వచ్చేసి ఇక్కడైతే 30 రూపీస్ ఛార్జ్ చేశారనమాట. 10 మినిట్స్కి 30 రూపీస్ అంట. సో ఎంచక్క హ్యాపీగా జంపింగ్ ఆడుకొని 10 మినిట్స్ తర్వాత మా అమ్మాయి ఏం చేస్తుందని ఒక లుక్ వేసుకుంటే ఈమె అయితే ఇక్కడ ఎవరు లేరని చెప్పేసి దొంగగా వీళ్ళిద్దరు ఊగుతున్నారనమాట. సో చూస్తున్నారు కదా, దీనికైతే మనీ లేదు. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ పైన ఊగేసింది వాళ్ళ డాడీని పట్టుకొని. సో చూస్తున్నారు కదా, ఇంకా నేను వచ్చేసానని ఓ అని తిరిగేస్తుంది అటు సైడు. పిలిచినా పలకట్లేదనమాట, ఇక్కడ చూడని చెప్పేస్తే. సో మా పాపకి చాలా యాక్టివిటీస్ వస్తాయన్నమాట. అన్నీ చేయాలి, అన్నీ నేనే ఉండాలి, అలాంటివన్నీ చేస్తూ ఉంటా. చూస్తున్నారు కదా, మేడం ఏది అడిగితే అది చేసేయాలి, లేకుంటే ఏడుపు వచ్చేస్తుంది. తక్షణమే చేసి పెట్టాలి ఈ మేడం గారికి అయితే. <laughs> మీ పిల్లలు ఇంతేనా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో చూస్తున్నారు కదా, కూర్చుంది. అది కూడా నచ్చలేదనమాట. అటు ఇటు చూస్తుంది, అదే బాగుందేమో అనిపించిందేమో అలానే చూసేస్తుంది. ఇంకా కాసేపు అయ్యాక మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. రిటర్న్ బ్యాక్ హౌస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో టుడే యాక్టివిటీ అయితే ఇదే అనమాట. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు thanks. Bye.